హాయ్ హలో బ్రదర్, ఎలా ఉన్నారు అందరూ? మీలో ఎవరైనా సరే ఫస్ట్ టైం కన్నా ఖతర్ కానీ లేదంటే కన్నా కువైట్ కానీ వచ్చేటటువంటి వాళ్ళు ఎవరైనా ఉంటే కన్నా ఈ న్యూస్ మీ అందరికీ ఉపయోగపడుతుంది బ్రో. కాస్త చివరి వరకు అయితే చూడండి. రీసెంట్గా కువైట్కి సంబంధించినటువంటి హెల్త్ డిపార్ట్మెంట్ వాళ్ళు, అదేవిధంగా ఇంటీరియర్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఒక కొత్త అనౌన్స్మెంట్ అయితే చేశారు. ఒక చిన్నపాటి హెచ్చరిక, అదేవిధంగా సూచనని కూడా అనుకోండి. వీళ్ళు చెబుతున్నటువంటి లెక్క ప్రకారం మీలో ఎవరైనా సరే కనుక ఫస్ట్ టైం కన్నా ఖత్తర్కి గానా లేదంటే కన్నా కువైట్ గానా వస్తూ ఉంటే కన్నా మనం హైదరాబాద్ కానీ చెన్నై కానీ బెంగళూరు కానీ మెడికల్కి అయితే వెళ్తూ ఉంటాం కదా. మెడికల్ వెళ్ళి వెళ్ళినప్పుడు ఖచ్చితంగా హెచ్ఐవి, ఎయిడ్స్, అదేవిధంగా బీపీ ఉన్నదా, షుగర్ ఉన్నదా, వివిధ రకాలైనటువంటి అన్ని టెస్టులు అయితే చేస్తారు. కాకపోతే కొన్ని సందర్భాల్లో ఏమవుతుందంటే కన్నా హెచ్ఐవి ఎయిడ్స్కి సంబంధించి నిర్ధారణ అన్నది ఇక్కడ కాలేదు అని చెప్పేసి ఇంకొక చిన్నపాటి సెంటెన్స్ కూడా ఇక్కడ మెన్షన్ అయితే చేస్తారు. అది చేశారో లేదో కంపల్సరీగా తెలుసుకోండి. ఒకవేళ మనం చదువుకోలేదు, ఒకవేళ హెచ్ఐవి అన్నది పాజిటివా నెగిటివ్ అని తెలియనప్పుడు ఏం చేస్తారంటే కంపల్సరీగా మీరు చెన్నైలో ఉన్నటువంటి ఏ డాక్టర్స్ కానీ లేదంటే కనుక మీరు ఎవరితోటైతే వెళ్ళి ఉంటారో ఏజెంట్ ఎవరైతే ఉంటారో కదా ఆయన్నైతే కంపల్సరీగా అడగండి. ఈ మెడికల్ సర్టిఫికెట్లో ఏమైనా కానీ హెచ్ఐవికి కానీ లేదంటే కానీ ఎయిడ్స్ వంటి వాటికి నెగిటివ్ వచ్చిందా పాజిటివ్ వచ్చిందా అని చెప్పేసి అక్కడ ఒకవేళ కానీ ఏజెంట్ కానీ డాక్టర్ కానీ నెగిటివ్ కానీ పాజిటివ్ కానీ ఏమే కానీ ఇక్కడ రాయలేదు అని చెప్పారు అనుకోండి, వెంటనే మీరు కువైట్కి వెళ్ళడం అయితే మానేయండి బ్రో. మరొకసారి టెస్ట్ చేయించుకొని అప్పుడు ఖచ్చితంగా మీకు అక్కడ ఏమే కానీ లేదు, హెచ్ఐవి లేదు, ఎయిడ్స్ లేదు అనేటటువంటి నిర్ధారణకు వచ్చిన తర్వాత మాత్రమే వెళ్ళండి. అంతేకాకుండా మనం కొంతమంది ఏజెంట్లు ఏం చేస్తూ ఉంటారంటే కన్నా చెన్నై కానీ లేదంటే కన్నా బెంగళూరు కానీ తీసుకువెళ్ళినప్పుడు డాక్టర్స్కి ఏం చెప్తారు, రెండు వేలు కానీ మూడు వేలు కానీ లంచం ఇచ్చేసి మనదేం పోతుందిలే అని చెప్పేసి మెడికల్ పాస్ అని చెప్పేసి అక్కడ ఒక చిన్నపాటి టిక్ మార్క్ వేయించేసి కువైట్కి, సౌదీకి లేదంటే కన్నా ఖతర్కి కానీ పంపిస్తూ ఉంటారు. తీరమారి ఇక్కడికి వచ్చిన తర్వాత చూస్తే కనుక హెచ్ఐవి లేదంటే కన్నా ఎయిడ్స్ వంటి జబ్బులు అయితే బయటపడతాయి. తర్వాత అలా రిటర్న్ వెళ్ళినటువంటి వాళ్ళు చాలామంది ఉన్నారు. కాబట్టేసే ఇప్పుడు రీసెంట్గా ఈ కొత్త సూచనను అయితే సూచించారు కువైట్కి సంబంధించినటువంటి ఇంటీరియర్ డిపార్ట్మెంట్ వాళ్ళు. కాబట్టేసి కాస్త జాగ్రత్తగా ఉండండి. ఇక రెండో విషయం ఏంటంటే రీసెంట్గా మరొక హెచ్చరిక కూడా జారీ చేశారు బ్రదర్. కువైట్లో పనిచేస్తున్నటువంటి వాళ్ళు ఎవరైనా సరే సోషల్ మీడియాలో ఒకవేళ టిక్ టాక్ కావచ్చు లేదంటే కన్నా ఫేస్బుక్ వంటి ప్లేస్లలో కొంతమందికి పడనప్పుడు ఏం చేస్తారంటే ఒకరి ఫోటో తీసుకుని వచ్చేసి టిక్ టాక్లో వేసేసి ఈ వ్యక్తి మరణించిందను లే లేకపోతే కన్నా బూతులు తిడుతూనో, ఇక మీదట వచ్చేసి అలా ఎవరైనా కానీ పోస్టులు పెట్టినట్లయితే కానీ అటువంటి వాళ్ళకి ఎంతనో జరిమానా తెలుసా, రెండు వేల దినార్లు మూడు వేల దినార్లు జరిమానానే కాకుండా రెండు మూడు నెలల పాటు జైలు శిక్ష కూడా ఉంటుందని చెప్పేసి చాలా గట్టిగా అయితే చెబుతున్నారు. కాబట్టి సోషల్ మీడియాలో ముఖ్యంగా కులం గురించి కానీ లేదంటే కన్నా మతం గురించి కానీ తిట్టుకుంటూ అటువంటి పోస్టులు అయితే చేయకండి.